నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మన ఛానల్లోకి వచ్చేసానండి. ఇంక ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్స్ అనమాట. Handloom tussar silk kalamkari digital prints with tassels on pallu. Colour combinations అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇంక ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింటెడ్ శారీ అనమాట. టోటల్ శారీ అంతా ఫినిష్ చేసిన తర్వాతే మనకి డిజిటల్ ప్రింటింగ్ అనేది జరుగుతుంది. ఇంకా శారీ వచ్చేసరికి ఇంకా కలంకారీ ప్రింట్స్తో వస్తుందండి శారీస్. ఇప్పుడు మనకి ప్రజెంట్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో అలాగే యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే కలంకారీ. సో ఈ కలంకారీ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్లో కూడా దొరుకుతాయి. కర్చీఫ్స్లో, హ్యాండ్ కీస్లో, మళ్ళా దుప్పటాస్లో, శారీస్లో, సల్వార్స్లో, గాగ్రాస్లో అన్నిట్లో వస్తుందండి. ఇప్పుడు మనకి కలంకారీ పార్ట్ అనేది చాలా బాగుంటుంది. శారీ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. సో టోటల్గా ఈ శారీ చూసారా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పొజిషన్స్లో గర్ల్స్ ఉండి ఎలిఫెంట్ పార్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య మురళితో హైలైట్ చేసి, బ్యాక్ పార్ట్ వచ్చేసరికి కృష్ణయ్య బ్యాక్ పార్ట్ వచ్చేసరికి మనకి పరివార్ అనమాట. బ్యాక్ సైడ్ మనకి రాజు వెళ్తుంటే సైనికులు ఎలా అయితే సోల్జర్స్ ఫాలో అవుతారో ఆ థీమ్తో హైలైట్ చేశాడు. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి టోటల్ కలంకారీతోనే వస్తుంది బ్లౌజ్ పార్ట్ కూడా. ఇంకా టెజిల్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. ఇంకా ఈ శారీకి వచ్చేస్తే చాలా బాగుంటుందండి. వైట్ కలర్ శారీ మీద టోటల్ శారీస్ అన్నిటికీ మ్యాక్సిమం అన్నిటికీ ఎలిఫెంట్ పార్ట్ అనేది హైలైట్ చేసి దాని మీద కృష్ణయ్య మురళి అండ్ కింద పార్ట్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సింగ్ పొజిషన్స్లో గర్ల్స్ అనమాట. ఇంకా కలర్సే మనకి చేంజ్గా ఉంటాయి, టోటల్ థీమ్ అంతా ఒకటి. ఇంక ఇది వచ్చేసరికి బడ్జెట్ రేంజ్ శారీ అనమాట, చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసరికి బ్లూ మీద వైట్ కలర్ శారీ. ఇంక ఇది వచ్చేసరికి బ్లూ అనమాట. మనకి పళ్ళు పాటలో టెజిల్స్ అనేది హైలైట్ చేశాడు. శారీస్ అన్నిటికీ ఒకటే డిజైన్ అనేది కామన్, కలర్ కాంబినేషన్సే డిఫరెంట్గా ఉంటాయి. ప్రజెంట్ మనకి ఫేస్బుక్లో, ఇన్స్టాలో కలంకారీ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. దట్టు ఈ శారీ వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింటింగ్ అనేది చేయడం జరుగుతుంది. బ్లౌజ్ పార్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పటిదాకా మనం చూసిన శారీస్ అన్నిటికీ శారీ పార్ట్ వరకే మనకి కలంకారీ డిజైన్ అనేది హైలైట్ చేయడం, పేరప్ చేయడం చేస్తున్నాడు. సో ఈ శారీ వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్లో కూడా మనకి కలంకారీ ఐటమ్ అనేది పేరప్ చేశాడు. మనకి బ్లౌజ్ పార్ట్ కలంకారీ ఐటమ్ వస్తే శారీ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తున్నాడు. అలాగే శారీ ప్లెయిన్ వస్తే బ్లౌజ్ పార్ట్ అనేది హైలైట్ చేస్తాడు. సో ఈ శారీ అనేది ఈ శారీ స్పెషల్లీ ఏంటంటే మనకి టోటల్ శారీ అంతా కలంకారీతో హైలైట్ చేస్తున్న బ్లౌజ్ పార్ట్లో కూడా మనకి కలంకారీ అనేది చిన్న చిన్నవి పిక్చర్స్గా టోటల్ బ్లౌజ్ అనేది మనకి కలంకారీతో హైలైట్ చేశాడు, పేరప్ చేశాడు. చాలా బాగుంటుంది. That especially ఇందులో మనకి టెజిల్స్ అనేది హైలైట్ చేశాడు. మనకి కలర్ కాంబినేషన్స్ ఒకటే సపరేట్ అండి, మిగతా పార్ట్ అంతా కామన్ అన్నమాట. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే 5 డేస్ 6 డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. ఇంక ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి చిన్న చిన్న పిక్చర్స్తో హైలైట్ చేశాడు, పేరప్ చేశాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. బాయ్.